Hi viewers, Ali నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించిందండి, వైసీపీ నుంచి బయటకు వస్తున్న వాళ్ళంతా కూడా చెబుతున్నవి నిజాలే. ఏం చెప్తున్నారు? పృథ్వీరాజ్ తీసుకుందాం, 30 years Prithvi. బాబోయ్, అది పార్టీ కాదు, అది ఒక టెర్రరిస్టులు తయారు చేసే ఒక సంస్థ. ఆడ ఉన్నామంటే బూతులు నేర్చుకోవాలి, పక్కన నుండి వ్యక్తిగత విషయాలు తెలుసుకోవాలి, వాటిని ఇంకా అడ్డదిడ్డంగా చేయాలి, బెదిరించాలి. ఎక్కడ కూడా నీతి, న్యాయం, విలువలు, ధర్మం ఎబ్బే ఏం తెలియవు వాళ్ళకి. అటువంటి దిక్కుమాలిన దరిద్రమైన రాజకీయ నా జీవితంలో నేను చూడలేదు అన్నాడు. మొన్నటిగా మొన్న వైసీపీ నుంచి బయట వచ్చినటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేరుతున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి? పేరుకు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాం, కానీ పెత్తనమంతా పైన ఉన్న రెడ్లదే. మా నియోజకవర్గంలో చిన్నపాటి పని కావాలన్నా రెడ్లనే అడగాలి. అంటే బానిసగా చూస్తున్నారు వాళ్ళని. వైసీపీకి ఓట్లేసిన ఎస్సీలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడైనా మీరు రిలీజ్ అవ్వండి. అంత దారుణమైన దుర్మార్గమైన పార్టీ అది. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, ఒక జక్కంపూడి రాజా కానీ కేతిరెడ్డి కానీ మిగతా ఎవరైతే మొన్న ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డిని మేము కలవాలని అనుకుంటే మమ్మల్ని కలవనిచ్చేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డికి మేము ఏదన్నా అప్లికేషన్ పెట్టుకుందాం సరే మధ్యలో మేమున్నా మేము చూసుకునే అనేవాళ్ళు, ఆయన దాకా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. అంటే ఏంటి? పేరుకు పార్టీలో ఉన్నాం, ఎమ్మెల్యేలుగా ఉన్నాం, ఎంపీలుగా ఉన్నాం, బట్ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటే కూడా ఉండేది కదా మాకు. మధ్యలో వాళ్ళు మేము చూసుకుంటాం మేము అనేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేస్తున్నాడు? ఆయన వీడియో గేమ్లు ఆడుకుంటున్నాడా, లేదంటే బట్టలు నొక్కడానికి ఎలా నొక్కాలి ఏంటని ప్రాక్టీస్ చేస్తున్నాడా? మీరు ఆలోచించండి. Ali ఏం చెప్పాడు ఇప్పుడు? కనీసం వైసీపీ పేరెత్తల, కనీసం జగన్మోహన్ రెడ్డి పేరెత్తల. అంటే అంత చీ అనిపించింది అతనికి, అంత విసిగెత్తిపోయాడు అతనైతే. 1999లో రామానాయుడు గారు టీడీపీ తరఫున బాపట్ల ఎంపీగా పోటీ చేస్తున్నారు. అప్పుడు అరే Ali వచ్చేట్లా ప్రచారం చేయరా అంటే, భలేవారే గురువుగారు మీరు నాకు లైఫ్ ఇచ్చారు. ఎలా Ali చైల్డ్ ఆర్టిస్ట్గా కొన్ని సినిమాలు చేస్తున్నాడు, మధ్యలో ఆ తర్వాత గ్యాప్ వస్తుంది ఆబ్వియస్లీ. ఆ తర్వాత ఏంటి, ప్రేమ ఖైదీ సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది అలీది. ప్రేమ ఖైదీ ఎవరిది? రామానాయుడు, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళది. Then ఆ సినిమాతో మరలా Ali ఎంట్రీ ఇచ్చున్నాడు. ఇక అతను వెనుదిరిగి తీసుకోవాల్సిన అవసరం లేకపోయింది. సో అటువంటి గొప్ప మనిషికి నేను ఎందుకు ప్రచారం చేయకుండా ఉంటాను? వచ్చాను, ప్రచారం చేస్తే then టీడీపీలో ఉన్నా. అలా 2019 వరకు టీడీపీలో ఉన్నా. ఆ తర్వాత ఇదిగో ఇటు వచ్చా అన్నాడు. ఎటు వచ్చాడు? గొంతులోక సందులోకి ఏడకి వైసీపీకి. కనీసం వైసీపీ అనే పేరు కూడా ఎత్తల.
నేను 16 సంవత్సరాలుగా మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ పెట్టి దాని ద్వారా స్కూలు పిల్లలకి, పేదవారికి వీలంతలో సాయం చేస్తూ ఉన్నా. ఇందులో భాగంగా నేను కరోనా సమయంలో కూడా నా దగ్గర ఉన్న డబ్బులతో ఏదైతే చారిటీ చేస్తున్నా కంటిన్యూ చేశా. సినిమాల్లో వచ్చే డబ్బుల్లో 20% ట్రస్ట్కి ఇస్తా. బయట ఫారిన్లో చేసే ఈవెంట్లు, బయట చేసే ఈవెంట్లలో 60% నేను ట్రస్ట్కి ఇస్తా. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను కదా నేను. మరి నేను రాజకీయాల్లో కనుక వస్తే ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఒక పోస్ట్లో ఉంటే, అధికారం ఉంటే ఇంకా ఎక్కువ సాయం చేయొచ్చు కదా నేను వచ్చున్నాను. కానీ ఇక్కడ ఆ రకంగా నాకు అవకాశాలు కనిపించలే, రాలా. ఇక నేను రాజకీయాలకు పనికిరానని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకు? నేను ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆ పార్టీ అధినేతను పోగొట్టమో ఆ పార్టీ వాళ్ళని పోగొట్టమో చేశాను తప్ప నేను ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడలేదన్నాడు. బట్ మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ విషయంలో నోరు జారాడు. కానీ రోజా పోసనంత ఘోరంగా అయితే కాదు. దాన్ని నేను అర్థం చేసుకున్నాను. ఇప్పుడు ఇంకేమని, నా కూడి పెట్టింది సినిమా పరిశ్రమ, నాకు సెకండ్ ఇన్నింగ్స్ అయినా మరేదైనా లైఫ్ ఇచ్చిందంటే ఈనాడు, అలీతో సరదాగా, సో ఈవెంట్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ప్రశాంతమైన జీవితం నేను గడపవచ్చు. ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలో ఉండి వాళ్ళని వీళ్ళని ఆ చేతని వీళ్ళ చేతని నాకెందుకు అసలు ఇవన్నీ? నేను అందరి వాడిని, మీలాగే క్యూలో నించుంటా, ఓట్లేస్తా, ఇక నాకు ఏ రాజకీయ పార్టీ వద్దు, స్వస్తి అన్నాడు అంతే. అతను చెప్పిన మొత్తంలో జగన్ పేరు రాలా, వైసీపీ పేరు రాలా. అంటే ఈ 5 సంవత్సరాలు ఏ రాజకీయ పార్టీతో ఉన్నాడో ఆ పార్టీ పేరెత్తల, ఆ పార్టీ అధినేత పేరెత్తల. అంటే అంతగా విరక్తి చెందాడు, అంతగా వాళ్ళు ఇతను హింసించారు, బాధ పెట్టారని అనుకోవాలి. ఫైనల్ ఒక్క మాట చెప్తా, తర్వాత అతని వీడియో కూడా అటాచ్ చేస్తాను చూడండి. మీలో ఇంకా ఎవరైనా జగన్ అంటూ వైసీపీ అంటూ ఉన్నారంటే మీ జీవితాన్ని మీరే చేతులు నాశనం చేసుకుంటారు లెక్క. మీ ఇష్టం, టీడీపీనా, తర్వాత జనసేన, కాంగ్రెసా, బీజేపీయా, మీకు నచ్చిన పార్టీయా, ఏహే ఏమొద్దురా బాబు అలిలాగా మేము కూడా న్యూట్రల్గా ఉంటాం, రాజకీయాలు మాకు వద్దంటారు, ఓకే ఉండండి. జగన్ అండ్ వైసీపీ ఆ సైడ్ మాత్రం చూడకండి, ఎందుకంటే అది అత్యంత ప్రమాదకరమైన పార్టీ, అత్యంత ప్రమాదకరమైన ఆ మనిషి అన్నట్టుగా బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు చెప్తున్నదే. నెక్స్ట్ అతనిది వీడియో అటాచ్ చేస్తాను చూడండి.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, 1999లో నేను రాజకీయాల్లో అడుగుపెట్టాను మా పెద్ద ఆయన డాక్టర్ డి రామానాయుడు గారి కోసం. ఎందుకంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ తర్వాత నేను మళ్ళీ ఒక వయసు వచ్చిన తర్వాత నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ప్రేమ ఖైదీ అనే సినిమాతోటి మళ్ళీ నా కెరియర్ స్టార్ట్ అయింది చైల్డ్ ఆర్టిస్ట్ తర్వాత. అలాగే వారు బాపట్ల నుంచి ఇలాగ నేను ఎంపీగా నుంచుంటున్నాను రా, నువ్వు రావాలి, నా క్యాన్వాస్ చేయాలి అనగానే తప్పకుండా గురుగారు, ఎందుకంటే మీ సినిమా తర్వాత నేను మళ్ళీ ఒక ఆర్టిస్ట్గా నేను ఎదిగాను, సో డెఫినెట్గా నేను వస్తాను అని చెప్పి వెళ్ళటం జరిగింది. అప్పుడు టీడీపీ హయాంలో దాదాపు ఒకే పార్టీలో 20 సంవత్సరాలు నేను ఉన్నాను. తర్వాత మళ్ళీ ఇటు రావడం జరిగింది. నాకు అన్నం పెట్టింది ఫస్ట్ నా తెలుగు ఇండస్ట్రీ, నా తెలుగు ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు, నా నిర్మాతలు, నా డైరెక్టర్సు, నా హీరోలు. ఈ రోజున ఈ రేంజ్లో నేను వెదిగాను. 45 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను. దాదాపు 1200 సినిమాలు పైచిలుకు యాక్ట్ చేయడం జరిగింది. 6 భాషల్లో యాక్ట్ చేయడం జరిగింది. ఓకే, నేను దయాగుణం ఉంది, భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నాకు రాజకీయం తోడైతే కొద్దిగా 10 మందికి నేను సహాయపడగలను అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్ప రాజకీయాలు చేయాలని రాజకీయాల్లోకి రాలేదు. ఇండస్ట్రీ నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చింది, నేనేం చేస్తే బాగుంటుంది అని నలుగురిని చూసి నేను ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను మా నాన్నగారి పేరున. దాదాపు 16 సంవత్సరాలు అవుతుంది నేను ట్రస్ట్ పెట్టుకొని. ఏ రోజు కూడా ఈవెన్ దో కోవిడ్లో కూడా ప్రతి నెల వాళ్ళకి 1000 రూపాయలు నేను సాయం చేసేవాడిని. కోవిడ్లో కూడా ఆపకుండా అలా కంటిన్యూగా సాయం చేస్తూనే ఉన్నాను. చాలామందిని నా కుటుంబంలో అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, చుట్టాల్లో అవ్వచ్చు, చాలామందికి చదివించాను నేను. అండ్ అలాగే మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆ ఒక గుణం అది అందరితో పంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో నేను ట్రస్ట్ కూడా పెట్టుకున్నాను. నా ఇన్కంలో దాదాపు 20% నేను ట్రస్ట్కి ఇవ్వటం జరుగుతుంది. గతంలో కూడా చెప్పా, ఫారిన్ కంట్రీస్లో ఏదైనా ఈవెంట్స్ చేస్తే దాంట్లో నుంచి 60% ట్రస్ట్కి వెళ్ళి 40% నేను తీసుకునేవాడిని. సో ఇట్లాగా చాలా సేవలు చేస్తున్నాను కాబట్టి ఈ మాట కూడా నేను మీకు చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే నేను వ్యక్తిగతంగా ఎవరి మీద ఏ పార్టీలో ఉన్నా కూడా నేను నా పార్టీ గురించి నేను పొగుడుతాను, అక్కడ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి నేను పొగుడుతాను, నా నాయకుడిని నేను పొగుడుతాను తప్ప ఎప్పుడు ఎవరిని కూడా ఒక మాట అంటాం కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కానీ ఎప్పుడు కూడా ఏ వేదిక మీద కూడా మీరు వెతికినా కూడా దొరకదు. అండ్ అలాగే సో నేను ఈ రోజున మీ ముందుకి రావటానికి కారణం ఏంటంటే, నేను ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man, common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. That's it. ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను. సో నేను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసి వస్తాను. సో రాజకీయాలకి స్వస్తి, గుడ్ బై, thank you.